హాయ్ అండి. ముందుగా అందరికీ వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలు అండి. అమ్మవారికి నైవేద్యం కోసం ఇలా నేనైతే ఒక పక్క పాలు పొంగిస్తున్నా, అలానే కుక్కర్లో గుగ్గిలు కూడా ఉడికించేసుకుంటున్నానండి. ఈ రెండు ఉడికేలోపు బెల్లాన్ని అయితే ఇలా తురిమి పక్కన పెట్టుకున్నా. అలానే నిమ్మకాయలను కూడా పిండేసేసి ఇలా రసాన్ని కూడా ఉంచేసానండి. గారెల కోసం ఇంకా పప్పును కూడా ఇలా గ్రైండ్ చేసుకున్నా. అలానే పులిహోర కోసం అని చెప్పేసి రైస్ కుక్కర్లో రైస్ కూడా వేసేసానండి. రైస్ కూడా అయిపోయింది. ఒక పక్క ఇలా వంట చేసుకుంటూనే దేవుడి దగ్గర అయితే ఇంకా అమ్మవారిని అయితే అలంకరించుకుంటున్నానండి. పూలు పళ్ళు అవన్నీ పెట్టుకుని గుగ్గిళ్ళు కూడా ఉడికాయండి. గుగ్గిళ్ళని ఇలా పక్కన పెట్టేసుకుని ఇంకా గారెలు కూడా వేసుకుందాం అని చెప్పేసి డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టే ఆయిల్ వేడయ్యేలోపు ఇంక ఇక్కడ నైవేద్యం కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా బెల్లం కూడా వేసేసుకుంటే చాలు. మనం నైవేద్యం చేసేటప్పుడు ఓన్లీ బెల్లమే కదండి, ఇలా ఒక రెండు స్పూన్ల వరకు షుగర్ కూడా వేసుకోండి. ఓన్లీ బెల్లంతోనే కాకోకుండా ఇలా షుగర్ కూడా వేస్తే బాగుంటుందండి నైవేద్యం. ఇంక ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుంటే ఆ వేడికి బెల్లం అనేది కరిగిద్ది. ఇంకా ఆయిల్ కూడా వేడైపోయింది. ఇలా గారెలు కూడా వేసేసుకుంటున్నా. మనము రోజు ఇంట్లో చేసే వంటల కంటే కూడా మనం దేవుడి కోసం చేసే ప్రసాదాలు మాత్రం చాలా బాగా కుదురుతాయి కదండి. పులిహోర అయినా, పొంగలైనా, గారెలైనా దేవుడి కోసం చేస్తున్నామంటే అవి మనకి చేయడం రాకపోయినా కానీ చాలా బాగా చేస్తాం కదండి. ఇంకా అలానే కుక్కర్ మూత తీసేసుకుని ఇంకా గుగ్గిళ్ళని కూడా చల్లారి పెట్టేసుకుంటే చాలండి. ఇంకా పులిహోర ఒక్కటి చేసుకుంటే చాలండి, ప్రసాదాలన్నీ అయిపోయినట్లే. ఇంకా అన్నాన్ని అయితే ఇలా ఒక గిన్నెలోకి వేసేసుకుని అన్నం చల్లారేలోపు నేను ఇంకా పులిహోర కోసం తాలింపు చేస్తున్నానండి. గారెలు వేసిన ప్యాన్లోనే నేను పులిహోర తాలింపు చేస్తున్నా. ఇలా ఆయిల్ వేసేసుకుని ఆయిల్ వేడిన తర్వాత పల్లీలు,
నాలుగు ఐదు పచ్చిమిర్చి, అలానే తాలింపు దినుసులు, ఒక మూడు ఎండుమిర్చి కూడా వేసేసుకుని, అలానే కొంచెం పసుపు, కరివేపాకు కూడా వేసి వీటిని లైట్గా ఫ్రైలా చేసుకుంటే చాలండి. మనం నిమ్మరసాన్ని ఇలా తాలింపులైనా వేసుకోవచ్చు, లేదంటే అన్నంలో అయినా కలుపుకోవచ్చు అండి. ఉప్పు నిమ్మరసాన్ని అన్నంలో అయినా కలుపుకోవచ్చు, లేదంటే ఇలా తాలింపులో కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా తాలింపులో వేసేసి ఒక నిమిషం తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకున్నా.
ఈ తాలింపునైతే ఇంకా అన్నంలో కలిపేసేసుకోవాలండి. ఇలా మొత్తం అన్నం కలిసేలాగా ఈ తాలింపునైతే కలిపేసేసుకుంటే చాలండి, పులిహోర రెడీ అయిపోయినట్లే. ఈ తాలింపు అనేది అన్నానికి మొత్తం కలిసేలాగా కలిపేసుకుంటే చాలండి. ఇంకా ఈరోజు నేను అమ్మవారి కోసం చేసిన ప్రసాదాలు అయితే రెడీ అయినాయండి. చూడండి, పులిహోర, అలానే పొంగలు, గారెలు, గుగ్గిళ్ళు.
ఇంక ఈరోజు అమ్మవారి కోసం నాకున్నంతలో ఇలా అమ్మవారికి ప్రసాదాలు అయితే చేసేస్తే, అలానే
ఇంకా ఇలా తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకుని పండ్లు పలహారాలు పెట్టుకున్నానండి. ఇంక ఈరోజైతే తులసమ్మ దగ్గర కూడా ఇలా పూజ అయితే చేసేసాను.
ఇంట్లో కూడా ఇలా అమ్మవారిని అయితే ఇలా అలంకరించేసుకుని ఇంకా చేసిన ప్రసాదాలు కూడా పెట్టుకుని పూలు, పండ్లు, పలహారాలు అన్నీ ఇలా అమ్మవారి దగ్గర పెట్టుకుని దీపం అయితే పెట్టేశానండి. నాకు ఉన్నంతలో ఆ అమ్మవారి అనుగ్రహంతో ఇంకా ఈరోజు వరలక్ష్మి వ్రతం అయితే ఇలా చేసుకున్నాను. వరలక్ష్మి వ్రతం అంటే మనం చీర, పండ్లు, ముత్తైదువుగా పసుపు, కుంకుమలు, గాజులు ఇలా వాయనమే కదండి అమ్మవారికి మనం పెట్టుకునేది. ఇలా అమ్మవారికి అయితే నేను ఇంకా చీర, గాజులు ఇవన్నీ ఇలా పెట్టేసుకున్న పసుపు కుంకుమలతోటి.
నిండు నూరేళ్ళు పసుపు కుంకుమలతోటి, పిల్ల పాపలతోటి, ఆయుష్ ఆరోగ్యాలతోటి ఉండాలని ఆ అమ్మవారిని అయితే నేను కోరుకున్నానండి. అలానే ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈసారి వరలక్ష్మి వ్రతం అయితే ఆ అమ్మవారి అనుగ్రహంతో నేను ఇలా చేసుకున్నాను. అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మరొక్కసారి అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. నేను చేసిన పూజ ఎలా ఉందో చెప్పండి.